హలో అండి, నమస్తే. నేను ఇక్కడ బనగానపల్లెలో వీరబ్రహ్మేంద్ర స్వామి గారి నేలమట్టం అని చెప్పేసి ఇక్కడ ఒక టెంపుల్కి వచ్చానండి. ఇక్కడ ఆలయ చరిత్ర మీకు ఫొటోస్ తీసి చూపిస్తాను, వీడియో తీసి. ఇప్పుడే లోపలికి వెళ్ళి మేము దర్శనం చేసుకొని వచ్చాము. ఇది ఇక్కడ వీరబ్రహ్మేంద్ర స్వామి గారి నేలమట్టం అయిన ప్లేస్లో ఇవన్నీ ఉన్నాయండి బోర్డులు, దేని కొరకు ఇక్కడికి వచ్చారు ఏంటి అనేది. మీరు ఇది వీడియో పాజ్ చేసి చూస్తే కనిపిస్తుంది. ఇక్కడ ఈ టెంపుల్ మొత్తం చరిత్ర మొత్తం ఇక్కడ రాసి పెట్టారు. వీరబ్రహ్మేంద్ర స్వామి గారి శ్రీ శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి సంక్షిప్త చరిత్ర ఆలయ ప్రాశంశం ఇక్కడ ఇచ్చారు చూడండి. మీకు నేను నిదానంగానే తీస్తున్న వీడియో, మీరు చదువుకోవాలంటే ఇది వీడియో మొత్తము ఫోటోకి చిన్నగా రావట్లేదు, అందుకని ఇలా వీడియో తీసాను. పాజ్ చేసి వీడియో చరిత్ర మొత్తం చదువుకోవచ్చు. ఇది లోపల టెంపుల్ అండి. లోపలికి అంటే ఎవరు లేరు, ఇప్పుడే తాళం వేశారు గుడి. దర్శనం చేసుకున్నాం, కానీ మనకు బయట నుంచి ఇక్కడ దూరం నుంచి ఆయన కనిపిస్తున్నాడు. మీకు ఇక్కడ ఆయనను చూపిస్తాను. స్వామివారి దర్శనం చేసుకోండి. పర్మిషన్ అడిగి వచ్చాను లోపలికి, వీడియో లేదన్నారు. యాక్చువల్లీ జస్ట్ బయట నుంచి దర్శనం చేసుకున్నాను నేను, మీకు కూడా అలాగే చూపిద్దాం దర్శనానికని తీసుకొచ్చానండి. ఇదిగోండి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు. ఓం వీరబ్రహ్మేంద్ర స్వామి అయి నమః. ఇదండి గుడి లోపల. ఇక్కడ అమ్మవారు.
వీరకాలాంబికాదేవి సన్నిధి. ఇది ఇక్కడ బనగానపల్లె నేలమట్టం అంటారండి ఈ గుడి టెంపుల్. ఇక్కడ ఆయన పల్లకి అండి, ధ్వజస్తంభం. ఇది గుడి బయట ప్రాంగణం మొత్తం అండి.
ఏ అక్కడి నుంచి రావాలా?